Cat piece ఇద్దరు బా ఇద్దరా పెట్టి చూపించు మన సబ్స్క్రైబర్లకి. నొక్కి బా పర్లేదు. ఎత్తే ఎత్తే పట్ట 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 వదలకు బా, పట్ట పట్ట వరే వరే వదలకురా. హలో మామ, అందరికి నమస్తే, welcome back to my channel. నేను మీ వైల్డ్ బాయ్ బాలు. మామ ఈరోజు ఫిషింగ్ వచ్చామన్నమాట. ఎందుకంటే మన బాబు ఎక్కడ ఉన్నాడు, మన బావ మాత్రం ఆల్రెడీ దిగిపోయాడు అనమాట చేపలు పట్టడానికి. ఎందుకంటే ఇక్కడ తోరలకు ఒక కొరమీన అయితే వెళ్ళిపోయింది. ఆ తోర ముందు అయితే వలేస్తున్నాడు అనమాట. తోర నుంచి బయటకు రప్పాలి ఇప్పుడు చేపని. సో చూద్దాం ఎలా పడతారో. సో మన బావ వల అయితే వేస్తారు, ఇప్పుడు రొప్పుకొని వస్తారు మామ. ఎందుకంటే మొత్తం బోధులను తగ్గిపోయాయి అనమాట. జస్ట్ అది చేపడ అందుకు ఎదుగు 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 అది కూడా మా కొరమీన పైకి వెళ్ళిపోతుంది.
పైకి
వాళ్ళు తినరా వాళ్ళు తినరా కొరమీన అయితే పైకి వెళ్ళిపోయింది అనమాట.
తీరన్నా సరే
మామ కొరమీన అటు వెళ్ళిపోయిందనే వల తీస్తే వల్ల అప్పుడే పాము పడిపోయింది చూడండి మనకి. ఏటి దరిద్రం, ఒరే ఎవరు ఎవరు తీయంటారు దీన్ని అర్జెంటుగా.
అది రాదు.
ఒరే ఏటి ఓరు నాయన,
పద పద సైడ్లే
జాగ్రత్తగా వెళ్ళరా.
బాగా పై తెల్లవారు తెల్లవారు వేసేనట్టు దీన్ని.
నేను వచ్చి రాగానే పాము పడిపోయింది. అర్రే అర్రే
కొత్తగా తీసి నాకు వచ్చింది.
తీస్తుంటా బట్టి బుర్ర ఒకటి దూరినట్టు ఉంది. రాదే బా, బుర్ర మొత్తం దూరినట్టుందిరా. అంత చిక్కులు పెట్టింది ఏంటిది?
ఒరే ఒడ్డు మీద గట్టి మెడలో గిని ఇటు గినిసిరిలే.
అది రావాలా?
వంట పని చేయకి చంపేస్తున్నా.
ఆ మాత్రం వైలు లేకపోతే దాని కోరలేవి. జలిరా బాయ్ బాయ్.
ఎలాగ తీస్తున్నావు నాకు వస్తుందో.
చూడమ్మా గుండు, వీడి పేరే గుండు. ఇక్కడే మామ కొర్రమీన చూసాము, అది బురదలో దూరిపోయినట్టుంది. సో మన వాళ్ళు ఎంత కష్టపడి వాళ్ళేస్తున్నారు కానీ మామ దాన్ని చేత్తోనే పెట్టేస్తారేమో నాకు డౌట్. బాగా ఇప్పుడు పడతాడు ఆగండి చేత్తోటి. మరి అది అక్కడ ఉందో అక్కడే ఉండాలి నాకు తెలిసేది. ఇప్పుడు కొర్రమీన పడతాడు ఆగండి. అదే ఉందా అక్కడెట్టు ఊరాదరా అదరా వాళ్ళకి వెళ్ళదు.
పొలకెళ్ళదా
సీటు దేవురు అక్కడ
పొలకెళ్ళదా
వాళ్ళ కింద వెళ్ళినట్టుందా? వెళ్ళలేదు అటు వెళ్ళలేదురా.
వాళ్ళకి వెళ్ళలేదా?
అడిసిరు బా అక్కడ
వాళ్ళ
వల ఎత్తకరు బాబా, వల మీద అడిసి చెప్తున్నా మరి బా.
వాళ్ళ
ఎత్తు ఎత్తు వాళ్ళకి వెళ్ళిపోయింది మామ కొరమీను. సో ఫస్ట్ కొరమీను మనకు దొరికింది అనమాట. ఈ హా హా ఓకే ఓకే, నీ కూర అయిపోతుంది బాగా రేపు. కొరమీను దొరికింది మామ ఫస్ట్ రాగానే మనకి. కొర్రమీనా చేస్తాను ఇవాళ. చిన్నోడా చిన్నోడా బయటికి రారా చిన్నోడా. వీడేనండి మా చిన్నోడు, పచ్చి రాగానే దొరికాడు. వీడి కోసం ఒక పాము బలైపోతుంది ఈరోజు అనవసరంగా. మన బావ ఉన్నాడు కాబట్టి దాన్ని బయటకు తీసాడు చేతితోటి. చచ్చిపోయింది ఏంటిది కాలుకుందా? ఊయ్ ఏ బాబు ఏ బాబు. ఇంకా తోట దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మన వాళ్ళు ఇక్కడ చూస్తున్నారు వల వేద్దామని. ఇక్కడైతే వల వేస్తారు, చూద్దాం మరి ఎక్కడ ఎన్ని చేపలు పడతాయో. వల అయితే వేస్తారు మామ. రప్పడానికి అయితే వచ్చారు మా మళ్ళీ మా పరుగులు పరుగులు తొడ్లో ఉండదు మామ. వీళ్ళు ఇలా రొప్పుతుంటే పెద్ద పెద్ద చేపలు వెళ్తున్నాయి ముందుకు, మీకు చూపిస్తున్నానండి. అదిగోండి అదిగోండి చూడండి ఎలా వెళ్తున్నాయో. మరి ఏ చేపలు క్యాట్ ఫిష్లు అనుకుంటాను నాకు తెలిసి. గుమ్ము తోడు గొప్ప చేప.
చెప్పురా.
ఎత్తురు ఎత్తురా ఊరు ఊరు సేవడరా మరి సేవడరా సేవడరా చూడరా అంత ఉందిరా.
ఇదో
గది గత చేప దాన్ని పట్టరా వెళ్ళరు నేను వెళ్ళరా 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 లేపినా దాన్ని.
కదరా వెళ్ళనా వెళ్ళనా పైకి
మనకు ఒక కొరమీన పడింది, ఒక పెద్ద చేప పైకి వెళ్ళిపోతుంది. ఆవిడ మీకు చూపిస్తున్నా ఇది కూడా. కొరమీన పడింది,
చాలా కొరమలు ఉంటారు ఆ కూరలో ఉంటాయి.
చేప బయట పడిందిరా, వల్ల పడలేదు.
ఇదేంట్రా
సో మనకి రెండో కొరమైన అయితే దొరికింది అనమాట. రెండో కొరమైన చూడండి మా దొరికింది మనకి. చలో ఇంకో క్యాట్ ఫిష్ వెళ్ళిపోయింది మామ, పెద్దదే, అది చూపిస్తున్నా ఆగండి మీకు కనబడితే. ఓ రా నేను దగ్గరికి వచ్చి రేట్ అలాగ అయింది. చూడండి అంత పెద్ద చేప వెళ్ళిపోతుందో. ఎక్కడ ఇప్పుడు ఇది? మన బాగా ఇప్పుడు పెద్ద క్యాట్ ఫిష్ పడుతుంది, ఆగండి. పట్టగలదో లేదో చూడాలి ముందు అసలు. ఆగానే పట్టాల్సిందే. ఓరి దోలకొండ ఇంద్ర ఇంద్ర ఇక్కడ ఉంది. యారా భయపడతా, పట్రా పట్టరా పట్టరా పట్టు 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 పట్టు. దూకిరి బా, బుర్ర మీద దూకిరా. ఓరే తెలిసిందే, పట్టరా పట్టరా. మోలీ పీస్, క్యాట్ పీస్. ఇద్దరు బా ఇద్దరా, గుమ్ములాగా ఉంది అది. బయట
కనబడదు.
అంత లోతుందా? అదర అదర వెళ్ళిపోతుందా? లోతా అయితే మనవాడు అంత ఎంట తరబడి కానీ పట్టలే ఇప్పుడు మీకు చూపించండి మళ్ళీ. సో ముందుకెళ్దాం మనం. మనవాడు ఇప్పుడు పెద్ద ప్రయోగం చేయబోతున్నాడు. రెండు తోరణలు అయితే ఉన్నాయి కదా ఇక్కడ తోరలు. సో ఒక తోరకు వాలేసి రెప్పుతారనమాట. మన బావ చూడండి ఎటు వెళ్ళిపోతున్నాడు. మన బాబాయ్ సింపుల్గా వేస్తాడు వాళ్ళు ఇక్కడ. మన బాబాయ్ కొంచెం కష్టపడి రావాలి ఇప్పుడు బయటికి. అలాగే మన బాబాయ్ అయితే వాళ్ళు సెట్ చేస్తారు మామ. ఇప్పుడు మన బావ అటు నుంచి దూరుతాడు అనమాట. మరి చూద్దాం ఏ చేప వస్తుందో. మామ ఇది చాలా పెద్ద తోర, రోడ్డు రోడ్డు మధ్యలో ఉందన్నమాట తోర. మనం డైరెక్ట్గా దూరేస్తారు ఇప్పుడు. చూడండి ఎంత పచ్చగా ఉందో పైకి వచ్చేస్తాడు. కొబ్బరి మాట పెట్టుకుని వెళ్తున్నాడు రా లోపలికో. ఏయ్ ఉండవా బాబాయ్ దూరిపోయాడు మా తోరలోకి. మనం అవతలకి వెళ్దాం ఆగండి. మన బావ కోసం ఇప్పుడు ఎదురు చూపులు చూడాలి ఇక్కడ నుంచి. చూడు సరైన గుదురు గుర్తు వచ్చి వాళ్ళకి గేడు వచ్చిందిరా. క్యాట్ పీస్, క్యాట్ పీస్ ఏదో క్యాట్ పీస్ వచ్చినట్టుంది బయటికి. అదొకటే.
ఓరే యారు వెళ్ళిపోయింది? ఏ దారా క్యాట్ ఫిష్ ఎదురా
ఆడే వచ్చింది.
ఇటు ఉందరా వాళ్ళ వెనక రావరా క్యాట్ ఫిష్లు. అమ్మోళ్ళు లేపు
అరుక్కో
చెవడేది వచ్చిందిరా రా చెవడేనా?
ఒక చేప దొరికిందిరా.
మరి ఏ చేపలు కావు మనం బౌలు చేపలు పడ్డా కానీ ఏం చేపలు ఒడ్డు మీదకి వచ్చింది తర్వాత చూపిస్తా మా మీకు.
పనికిరా.
కొరమైన పిల్ల ఒకటి పడింది. మనకి పడ్డ చేపలు మన బావ అంత కష్టపడి తోటలోకి వెళ్తే మనకు పడ్డ ఈ చేపలు అనమాట. ఒక కొరమైన, ఒక దెయ్యం చేప, రెండు కొరసలు. సో ఈ దెయ్యం చేప ఒకటి, అలాగే మనకి మన ఫేవరెట్ కొర్రమీన మామ. గుడ్ గర్ల్ ఏదర్ సంచి ఇది దొరికాయి అనమాట. మేము ఇక్కడ కొర్రమీనలో అలా ఉందిరా అంత చెవడైతే మరేమి బాధ చూడు అలా బురద ఎగురుతుందా. మేము ఈ కాలువకి వచ్చామన్నమాట. సో ఈ కాలువలో క్యాట్ ఫిష్లు అనేవి పైకి వెళ్తున్నాయి అనమాట. సో అట్లా చూపిస్తున్నా ఆయన మీకు వెళ్ళి. ఇంక మా బోధ అయితే తెగిపోయింది. ఈ బోధలో చేపలన్నీ పైకి వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే మా అమ్మ పైకి వెళ్ళిపోతుంది, చూపిస్తాను రండి. ఇదిగో మామ మొత్తం మూడు వచ్చి ఇక్కడికి మూడు క్యాట్ ఫిష్లు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇదిగోండి మామ ఎంత ఉంది చూడండి. అదిగోండి ఆ మూల ఒకటి ఉంది. ఇదిగోండి ఇది ఒకటి. మొత్తం మూడు క్యాట్ ఫిష్లు అయితే పైకి వెళ్తున్నాయి. ఓయ్ ఉందా ఏంటి కొరమనే ఏమే చెప్పినా ఉందని అందులో ఉందా? ఏదిరా ఇటు రాలేదురా, అక్కడ ఉంటుంది చూడరా. మరి ఆర పట్టురు మీకు వాళ్ళ ఇద్దా పెట్టినా ఆ బాక్లో ఉందా? అదర వచ్చేస్తుందా? మన బాబా పట్టాడు కొరమను. ఓరు పిలిచిండు ఓరు బావ కొరమను ఇద్దరు బాబా ఇద్దరు వాళ్ళ బయట కొరమను కొరమను పట్టు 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 పట్టినా ఉంది అది. మామ కొర్రమీన బొక్కల్లోనే ఉన్నాయి అసలు. మన బాబాయ్ అక్కడ అడ్డుగా వేసాడు అనమాట అక్కడ. ఇంకో కొర్రమీన ఇక్కడ ఆగింది. ఓరే కొర్రమీనలు ఎట్లా ఉన్నాయి? కొర్రమీన కదా ఆ బొక్కల నుండి వచ్చింది కదా. నేను అంటున్నా అది మా కొర్రమీన అక్కడ ఉంది చూడండి, మనకు కనిపిస్తుంది క్లియర్గా. అదిగోండి కొర్రమీన.
బొక్కలో ఉన్నానే మామ, నేను చెప్పాను కదా ఆ బొక్కలు కర్ర పెడుతున్నాడు కదా, ఆ బొక్కలు అయితే వచ్చి వచ్చింది అనమాట. బాబాయ్ కర్ర తీసాక వచ్చేస్తుంది పైకి. ఇదిగోండి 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 ఇదిగో.
వచ్చిందా? పోయిందా?
ఆ గుమ్మలో ఉందిరా, ఇది చూడండి ఎలాగ వెళ్తుందో. పైకి వెళ్ళి దొరకదు మరి.
పైకి వెళ్ళి దొరకరా.
గట్టిరు గట్టిరు అక్కడ దగ్గర. నేను చూడు ఎలాగ వెళ్తుందో కొర్ర మీను. ఎలా చూడు దాని దగ్గర ఉంది ఇది.
ఉండు ఆపుతుంది
ఏదో ఎదురు ఎదురు. ఆ పక్క కలక రేగుతుంది అదే
లేదు నేను తేరా ఇక్కడ వేసి లేదా అక్కడ దగ్గర వచ్చి అదే వచ్చేది.
ఎక్కడ ఉందా నడుము. మన వాళ్ళు దేనికైనా సిద్ధపడి ముందైతే వలేస్తున్నారనమాట. పైన ఏం బాగా కట్టేసాడు. నేనేమి మాట తీసేస్తాను, ఇటు వెళ్తా చూద్దాం ఆగండి. అది సో ఈ సెంటర్లో అయితే ఉందన్నమాట కొరమీను. మన వాళ్ళు ఎలా పడతారో చూద్దాం ఇప్పుడు. ఏ తడుంకారు
ఎంత అవుతుందా?
టైమా ఏడు పావు లేండి, పది పా ఇంకో అరగంటలో పట్టి. రా. జాగ్రత్తగా ఉండండి, రన్ అవుట్ అవనివ్వకండి. తగలేదా?
వచ్చి వెళ్తుంది ఓకే సైడ్లోకి ఓకే
వెళ్ళిపోయింది వాళ్ళకి.
మూల
ఉందా?
అదరా అదరా
ఉందరా ఉందరా ఉందరా. బొక్కలో కొర్ర మీను మనకు వాళ్ళని పడింది అనమాట వచ్చి.
చెయ్యి.
క్యాట్ పీసులు మాత్రం కషింగ్ లేవురా. మన కొర్రమీను బాగా వగిసాడు కదా మామ, కొర్రమీనుకి అయితే మళ్ళీ వలేస్తున్నారనమాట. అసలు వాటర్ లేదు మామ, కొర్రమీను మాత్రం ఆట ఆడించేస్తున్నాయి మాతో. వల వేస్తారు ఇప్పుడు కొర్రమీను లుప్తు రాగండి.
కనక రాదు బాబు ఇంట్లో ఆడిసిన
ఇది కలక వస్తుందా? అందులేటరా
ఏదో ఒకటి ఉంటుంది దీంట్లో.
కలక రేగుతుందా? ఒరే అదరా అదరా పట్టరా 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 ఉందరా ఉందరా. ఒరే వాళ్ళ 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 అదరా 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 ఎత్తురా ఎత్తు ఎత్తురా. వెళ్ళింది వెళ్ళింది వాళ్ళకి. వారి ఆవిడ చూడరా లేదంటారా. కరెక్ట్ తగలాలి తిరిగి మొహంక వాడకుని కింద పెద్ద ఏంటిది శాల్తీ. ఇప్పుడు ఇప్పుడు రెండు కొరమీలు పెట్టాము చూడండి. కొరమీని కొరమీన దగ్గరికి వచ్చింది అనమాట. ఇదిగోండి వండుకుంటుంది మామ. అసలు రెండు పెద్దవే మామ, బొక్కలోనే ఉన్నాయి చూసారా జత. ముందుకెళ్దాం
పంపించండి.
అంత నీరు ఎందుకురా?
ఎగరడానికి.
జాగ్రత్త.
మరి పెద్ద చేప ఉందిరా మన బావ. ఎప్పుడైనా క్యాట్ ఫిష్ పడతలేదు చూద్దాం ఆగండి. రా రా
దొరకదు.
నీ ఇష్టం ఎలా పెట్టినా పెట్టి చూపించు మన సబ్స్క్రైబర్లకి. నొక్కి బా పర్లేదు. ఎత్తే ఎత్తే పట్ట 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 వదలకు బా. పట్ట పట్ట మరి మరి వదలకురా. వా ఎల్రా ఎల్రా బా ఎల్రా. పట్టు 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 వదలక వదలక. ఓహో మామ మనోడు క్యాట్ ఫిష్ సాధించాడు చూడండి. ఎత్తురు బా మహేంద్ర బాహుబలి. సో మన మామ క్యాట్ ఫిష్ పెట్టాడు. ఓకే నైస్. దాన్ని అయితే వదిలేస్తారు మళ్ళీ. ఇప్పుడు సరదాగా పట్టాం మామ. Bye bye. అంతే కొరమీనులు దొరికితే ఏం పోయింది మనకి. చూడండి మామ. ఏ బుర్రలోకి వెళ్ళాం. ఓకే ముందుకెళ్దాం ఆగండి. బాగా కొరమీను చూసాడు అట మామ, ఆగండి పడుతాడట. పక్కుందా? బొక్కలు దూరిపోయి ఉంటుంది.
అయిపోయిందా?
దాదా పట్టు ఇసిరట్టు పెద్ద ఏంట్రే ఇసిరే ఇసిరే బిగిరారా బావ అక్కడికి.
మళ్ళీ
సో ఇదిగోండి మామ మన బావ కొర్రను పెట్టాడు అనమాట దీన్ని. బురద బురదగా ఉంది. హే హే ఆగే. మన బాబాయ్ రోడ్డు దగ్గర ఉన్నాడు. మన బావ ఇంకా బోధులో వస్తున్నాడు అనమాట. కొరమీనులు చూస్తా. బొక్క ఉంది అక్కడ, ఆ బొక్కలకి వెళ్ళింది అంటున్నా. గొరకైతే పాము చీరుతుందా? లాస్ట్ కొరమీను పడుతున్నాడు ఆగండి బావ. పెట్టేశాక ఇంటికి వెళ్ళిపోతాం, టైం అయిపోతుంది డ్యూటీకి.
టక్కున సరళు పాము పెట్టండి బిడ్డ. అబ్బా ఏడు చేస్తున్నావు ఇసర్ర బేగ. మా కొర్ర మీన అయితే పెట్టాడు బాబా. ఇదిగోండి మన కొర్ర మీను రాజా, ఆగు రాజా, సంచిలోకి వెళ్తుంది కానీ కొర్ర మీను పెట్టాడు బాబా. లాస్ట్ కొర్ర మీను అనుకుంటా ఇదే. ఇప్పుడు దాన్ని మనం ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. బోధ అయితే మీదకు చాలా ఛాన్సులు అయితే ఉన్నాయి. వాటర్ లేదు మామ చెప్పాలంటే. ఇదిగోండి ఈ వాటర్ లేకపోవడంతో కొర్రమీను అనేవి బొక్కల్లోకి వెళ్ళిపోతున్నాయి అనమాట. మనకి అడ్వాంటేజ్ ఉంది పట్టడానికి. ప్రస్తుతానికి ఇన్ని కొర్రమీలు పెట్టాము, లాస్ట్లో చూపిస్తున్నాను ఆగండి మీకు. సో మా ఏట అయితే అయిపోయింది. మనకి ఎన్ని కొర్రమీలు పడ్డాయి ఇప్పుడు మీకు చూపిస్తున్నా ఆగండి. టాన్ టాన్ టాన్. చూడు అన్నీ ఒక్క సైజ్, అది ఒకటే పెద్ద అనమాట. మిగతావన్నీ సైజ్ కొర్రమీలు ఉన్నాయి. ఏం లెక్క ఏంట్రా ఏడా నువ్వు ఏడుచుకున్నట్టు ఏడు పెట్టాం మా వాళ్ళు. వేసిండి వేసిండి. సో నైస్, మనకైతే ఇన్ని కొర్రమీలు దొరికామమ్మా. వెళ్ళిపోతాం ఇప్పుడు ఇంటికి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి మామ. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.